Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel.
Fitment 40% ఉండాలి. పీఆర్సీ చైర్మన్తో రాష్ట్ర పెన్షనర్ల ఐకాస. రెండో వేతన సవరణలో ఉద్యోగులు, పెన్షనర్లకు 40% ఫిట్మెంట్ ఉండాలని పీఆర్సీ కమిషన్ చైర్మన్ శివశంకర్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ఐకాస కోరింది. ఐకాస చైర్మన్ కె లక్ష్మయ్య, ప్రధాన కార్యదర్శి శుభకర్రావు, ఇతర నేతలు సూర్యనారాయణ, జ్ఞానేశ్వర్, పుల్లయ్య, సత్యనారాయణ, పూర్ణచంద్రరావు తదితరులు పీఆర్సీ చైర్మన్ బుధవారం ఆయన కార్యాలయంలో కలిసి 19 సమస్యల పరిష్కారానికి తమ ప్రతిపాదనలు సమర్పించారు. నగదు రహిత చికిత్స మెరుగుపరిచి అన్ని ఆసుపత్రులకు విస్తరించాలని, పెన్షనర్లపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని, గ్రాంట్ ఇన్ ఎయిడ్ సంస్థల విశ్రాంత ఉద్యోగులకు నగదు రహిత ఆరోగ్య పథకం వర్తింపచేయాలని కోరారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.